హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇదైతే nalugupindi అండి. చలికాలం వచ్చిందంటే చాలు సబ్బు వాడుతుంటే స్కిన్ అంతా డ్యామేజ్ అవుతుంది కదా, అందుకోసమని ఇలా ఇంట్లో ఉన్న వాటితో నేనైతే ప్రతి సంవత్సరము వర్షాకాలానికి అలాగే చలికాలానికి ఇలా నలుగు పిండిని అయితే తయారు చేసుకుంటాను. నేను మా పాపకు ఇదే వాడుతూ ఉంటాము. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది లాంగ్ వీడియో అయితే చేశాను. మీకు ఎవరికైనా చేసుకోవాలనుకుంటే అదేనండి nalugupindi మీరు ఎవరన్నా చేసుకోవాలనుకుంటే నా పేరు కింద లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేస్తే నేను ఏ విధంగా అయితే తయారు చేసుకున్నానో మీరు చూడొచ్చు. అలాగే వెళ్ళిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ చేయండి.
వేసుకోండి. అది కూడా ఈ మాత్రమే ఉండాలి. స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులన్నా నిల్వ ఉంటుంది. ఒకటి మనం పులుసు చేసాకోవచ్చు. సో nalugupindi ఎంత వేయాలో అప్పుడే వాడాలి. సో నా